భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతికి చేసిన సేవల గురించి రాబోయే తరాలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల 19న విజయవాడ నడిబొడ్డులో సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ సందర్భంగా జన్ భగీరథి కార్యక్రమాల్లో భాగంగా నగరంలోని విఆర్సీ సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు ఏర్పాటు చేసిన మానవహారం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. తొలుత నగర mayor Potluru Sravanthi, joint collector Ronanki Kurmanath, municipal commissioner Vikas Marmat, వివిధ శాఖల అధికారులు వెంటరాగా జెడ్పీ చైర్పర్సన్ విఆర్సీ కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం జై భీమ్ నినాదాలతో విఆర్సీ సెంటర్ మారుమోగింది. వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, యువత పెద్ద ఎత్తున పాల్గొన్న మానవహారం చూపర్లను ఆకట్టుకుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా విజయవాడలో ఈ నెల 19వ తేదీన డాక్టర్ అంబేద్కర్ గారి శృతి వనం సామాజిక న్యాయం మహాశిల్పం ఆవిష్కరణ చేయడం జరుగును. ఆ కార్యక్రమం పురస్కరించుకొని మన జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో చేపట్టిన జన్ భగీరథి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు పట్టణంలో విఆర్సి కూడల్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మానవహారంగా ఏర్పడి ఆ మహనీయునికి మనం ఘన నివాళులు అర్పించడం జరిగింది. రాబో తరాల వారు ఆయన భారతదేశానికి చేసిన సేవలు తెలుసుకొనవలసిన ఆవశ్యకత ఉందని తెలియచేస్తూ.
జనవరి 19వ తేదీ జరగబోతున్నటువంటి విజయవాడలో మా ఆరాధ్య దైవమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దాదాపు 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ఒక మంచి ఆలోచనతోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్యక్రమానికి సంఘీభావంగా గత కొన్ని రోజుల నుంచి అనేక కార్యక్రమాలు ఆ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్రని తెలిపించే విధంగా, ఇప్పుడున్నటువంటి యువతకి అందరికీ ఆయన చరిత్రని తెలిపించే విధంగా, అదేవిధంగా ఆయన్ని మేము స్మరించుకునే విధంగా అనేక కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు విఆర్సి సెంటర్లో ఆ మహనీయుడి విగ్రహానికి పూలమాల అర్పించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా యువత అందరితో కూడా కలిసి ఈరోజు ఏదైతే మానవహార కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది కూడా తెలియదు. ఏదైతే విజయవాడలో ప్రతిష్ఠిస్తున్నటువంటి ఆ మహనీయుడు విగ్రహం దాదాపు 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నలుమూలల నుంచి చూసినా కూడా ఆయన రూపాన్ని మా మనసులో తలిపించే విధంగా ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలందరి సైడ్ నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆనాడు రాసినటువంటి రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో గ్రామ స్వరాజ్యం రావాలి అనే ఒక రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు సచివాలయం వాలంటరీ ద్వారా ప్రతి ఇంటికి ఆ గ్రామ స్వరాజ్య పరిపాలనని అందిస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు కూడా అందించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జన్ భాగీదారీ సమతా సంకల్పం కార్యక్రమంలో భాగంగా జనవరి 19, 2024 సంవత్సరంలో విజయవాడలో 125 అడుగుల భారీ విగ్రహాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించబడుతుంది. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించబడేలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో నెల్లూరు కమిషనర్ గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, నగర మేయర్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసిన బ్రహ్మాండమైన మానవహారాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ గారి గొప్పతనాన్ని అందరికీ తెలియజేస్తూ 8వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు కంటిన్యూస్గా గ్రామ గ్రామాన అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో సో ఆ విగ్రహాలని ఇనాగ్రేట్ చేస్తూ మరియు వాటిని స్మరించుకుంటూ మనం ఈరోజు ప్రతిరోజు కూడాను మనం ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగానే కాన్క్లేవ్ అవనియండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్ అవనియండి, ఈరోజు ఈ మెగా మానవహారం అవనియండి. ఈరోజు సుమారుగా ఒక 4000 మంది ఎవరైతే వచ్చున్నారో అంబేద్కర్ గారి విగ్రహం నుండి గాంధీ మహాత్ముని విగ్రహం వరకు టోటల్ ఈ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ అలాగే హ్యూజ్ నెంబర్లో ఉన్న పబ్లిక్ ఇక్కడ అటెండ్ అయ్యి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఘనంగా స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించడం జరిగిందండి. ఆ మహాత్ముని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి. ఈరోజు అటువంటి మహనీయుని చేతిలో రచించబడిన రాజ్యాంగాన్ని అనుసరించి మనం ఈరోజు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మనం ఆవిర్భవించాము. ఇటువంటి దేశంలో పుట్టడం కానీ అటువంటి మహనీయులు రచించిన రాజ్యాంగంలో భాగంగా మేము కూడా ఈరోజు మా విధిని నిర్వహిస్తున్నాము అంటే మేము చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏదైతే మనకి సక్సెస్ చేశారో వాళ్ళందరికీ కూడాను మరొక్కసారి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి అందరికీ కూడాను.